Hi, hello, welcome to post360. నేను మీ మురళీ రాపల్లి. ayodhya ram mandiram దేశానికే ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి రామ మందిరం. అది ఒక చరిత్ర. దానికోసం 500 సంవత్సరాల నుంచి ఫైటింగ్ చేసి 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 హిందువులు సంపాదించుకున్నటువంటి పవిత్ర స్థలం ayodhya ram mandiram. Ayodhyaలోని రామ మందిరం కట్టినటువంటి ప్లేస్. అంత ఫైట్ చేసి సాధించుకున్న రామ మందిరం నిర్మాణంలో ఎంత నిర్లక్ష్యత ఉందంటే చెప్పలేనంత నిర్లక్ష్యత. 1000 సంవత్సరాలు 2000 సంవత్సరాల క్రితం, 1000 సంవత్సరాల క్రితం కట్టినటువంటి గుళ్ళల్లో కూడా ఒక నీటి చెమ్మ రాలేదు ఇప్పటి వరకు. బట్ నిన్నగాక మొన్న కట్టిన రామ మందిరం గర్భగుడిలో వాటర్ లీక్ అయ్యి గర్భగుడి మొత్తం నిండిపోయే పరిస్థితి ఏర్పడింది. అసలు ఎటువంటి గవర్నమెంట్ ఇది? హిందుత్వాన్ని పెంచి పోషించి హిందువుల కోసమే బ్రతుకుతున్నాము అనేసి డప్పాలు కొట్టుకుంటూ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు పచ్చ తువాళ్ళు కట్టుకొని, అది ఆరెంజ్ తువాళ్ళు తగిలించుకొని ఫోటోలకు పోజులు ఇస్తూ బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. కానీ గుళ్ళ నిర్మాణంలో మాత్రం నాసి రకమైనటువంటి కన్స్ట్రక్షన్ చేశారు. ఎన్నో కోట్ల హిందూ ప్రజానికానికి ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరాముని గుడి నిర్మాణంలో ఇంత అలసత్వం, ఇంత నెగ్లిజెన్సీ ఎందుకు? కొన్ని వందల కోట్లు పెట్టి గుడి కన్స్ట్రక్షన్ చేసిన గర్భగుడిలో వాటర్ లీక్ అయిపోయి గర్భగుడి నిండిపోతూ ఉందంటే ఎందుకు ఇటువంటి నాసిరకమైన కన్స్ట్రక్షన్ చేసి గుడి గర్భగుడిలో లీక్ అవుతున్న వాటర్ అలా కింద పడుతుంటే దాన్ని తూడుస్తూ పూజారులు చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా చెప్తూ ఉన్నారు. దానిపైన ఒక పూజారి మాట్లాడటం కూడా జరిగింది. దీన్ని ఇప్పుడే కనుక క్లియర్ చేయకపోతే దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. గుడి నిర్మాణంలో పైన డ్రైనేజ్ సిస్టమ్, ఎటు వాటర్ ఫ్లోటింగ్ సంబంధించినటువంటి సిస్టమ్ ఏది లేదు, దాని ద్వారానే గర్భగుడిలోకి వాటర్ లీక్ అయ్యి ధారాళంగా పడుతూ ఉందనేసి తను చెప్పడం జరిగింది. హిందూ ప్రజలారా, మీరంతా ఆలోచించండి. modiని కానీ, బీజేపీని కానీ, ఆర్ఎస్ఎస్ని కానీ నెత్తిన ఎత్తుకోవటం మానేసి హిందూ ధర్మాన్ని కాపాడాలంటే ఫస్ట్ హిందువులు ఎంతో ప్రేమించి కట్టుకున్న కొన్ని వేల కోట్ల రూపాయలు Ayodhya మందిరానికి విరాళంగా వచ్చింది. ఆ డబ్బు మొత్తాన్ని వేస్ట్ చేసి నాసిరకమైన బిల్డింగ్ కడతారా, నాసిరకమైనటువంటి టెంపుల్ నిర్మాణం చేస్తారా అనేసి బీజేపీ గవర్నమెంట్ని అడగండి. అంతేకాదు, బీజేపీ అనేది Ayodhyaలో ఘోర ఓటమి పాలైంది. కారణం ఏంటంటే రాముడికి తెలుసు బీజేపీ గవర్నమెంట్ ఎంత నాసిరకమైనటువంటి బిల్డింగ్ కట్టిందో, ఎంత నాసిరకంగా గుడి కట్టారో రాముడికి తెలుసు, Ayodhyaలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. లేకపోతే 80% కన్నా ఎక్కువ మంది హిందువులు ఉన్న Ayodhyaలో బీజేపీ ఘోర ఓటమి పాలవటం ఏంటి? నేను ఒక్కడనే కట్టించానని క్రెడిట్ మొత్తం modiనే తీసుకుంటూ బాలరాముని చేత్తో పట్టుకొని గుళ్ళోకి తీసుకెళ్తున్నట్టు ఫోటో పోజులు ఇవ్వటాలు, పెయింటింగ్ వేయించుకోవటాలు, ఇలా ఆయన ఒక్కడే లోపలికి వెళ్ళి పూజలు చేయటాలు, ఆయన ఒక్కడే ఉండాలి, మీడియాను కూడా లోపలికి అలౌ చేయకుండా మొత్తం వన్ మ్యాన్ షో చేసి మంచిగా కెమెరాస్ ముందు నటించినటువంటి modi గారు రామాలయం యొక్క గర్భగుడిలోకి, Ayodhya రామాలయం యొక్క గర్భగుడిలో వాటర్ ఇంత ఘోరంగా లీక్ అవుతుంటే ఎందుకు పట్టించుకోరు? దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? విరాళాలు ఇచ్చిన మీరన్నా క్వశ్చన్ చేయండి, మా డబ్బులు ఏమైపోయినాయి, ఇంత నాసిరకమైన బిల్డింగ్ ఎలా కట్టారు, ఇంత నాసిరకమైన టెంపుల్ ఎలా కట్టారు అనేసి క్వశ్చన్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇలా క్వశ్చన్ చేయకపోతే మన హిందుత్వాన్ని కంప్లీట్గా ఇలాగే పాడు చేస్తారు వీళ్ళు. Ayodhya రామాలయంలో ఒక విగ్రహానికి పైన లీకేజ్ వస్తే ఎంత అపవిత్రత వాటిల్లిద్దో అందరికీ తెలిసిన విషయమే. ఇటువంటి అపవిత్రత Ayodhya రాముడికి రాకూడదని మనసారా కోరుకుంటూ, ఇటువంటి గుడి నిర్మాణం చేసినందుకు ఎవరైతే కాంట్రాక్ట్స్ ఉన్నారో వాళ్ళందరినీ జైల్లో పెట్టి శిక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. I'm Murali signing off. Thank you for watching this.